brs ఎమ్మెల్సీ kavithaను ఈడీ అరెస్ట్ చేసినందుకు నిరసనగా మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తెలంగాణ రాష్ట్రం బంద్ మరియు నిరసనలకు పిలుపునిచ్చారు. sangareddy జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ప్రధాన రహదారిపై ఎమ్మెల్యే, brs జిల్లా అధ్యక్షులు చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో శనివారం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో చోటాభాయ్ రేవంత్ రెడ్డి, బడే బాయ్ ప్రధాని మోడీ ఒక్కటై kavithaను అరెస్ట్ చేయించారని ఆరోపించారు. కోర్టులో కేసు వాయిదా ఉండగా ఈడీ ఎలా అరెస్ట్ చేస్తారని, ఇది ముమ్మాటికి రాజ్యాంగ విరుద్ధమని, బీజేపీ ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తుందని విమర్శించారు. brs నాయకులను బెదిరిస్తున్నారని, రాబోయే రోజుల్లో బీజేపీకి ప్రజలే తగిన గుణపాఠం చెప్పడం ఖాయమని అన్నారు. అక్రమ అరెస్టులు చేయడం సరైంది కాదని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాసాల బుచ్చిరెడ్డి, నరహరి రెడ్డి, బీరయ్య యాదవ్, డాక్టర్ శ్రీహరి, కాసాల రామ్రెడ్డి, కొండల్ రెడ్డి మరియు మున్సిపల్ brs కౌన్సిలర్లు, వివిధ మండలాల brs పార్టీ అధ్యక్షు, కార్యదర్శులు, నియోజకవర్గ brs ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి kavitha ఎమ్మెల్సీ గారి అక్రమ అరెస్ట్ను తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈ అరెస్టు వెనకాల మరి చోటేబాయ్ అయినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, బడేబాయ్ అయినటువంటి రే ఒక ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పి మరి ఏం చెప్తే అది చేయటం అనేది ఆనవాయితీ అయింది. మరి కాంగ్రెస్ అనేది ఈ రాష్ట్రంలో బీజేపీతో కొమ్ముకై ఈ రాష్ట్ర brs పార్టీకి ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇటువంటి కుట్రలు కొత్త ఏం కాదు. ఈరోజు మేము ప్రజాకోర్టులో ఇద్దరి సంగతి ఏమిటిది అనేది ఖచ్చితంగా తెలుస్తాం. మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ అక్రమ కేసులు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి మరి కవితని అరెస్ట్ చేయడం అనేది ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. ఈరోజు ఏ తప్పులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా మరి ఆ పార్టీలో బీజేపీ పార్టీలో జాయిన్ అయితే తప్పులన్నీ మాఫీ అయ్యి వాళ్ళు పునీతులు అయిపోతారు. ఈ ఈరోజు సి ఈడీ కానీ, IT కానీ, సిబిఐ కానీ వాళ్ళ జేబులో ఉన్నటువంటి ఈ చుట్టాలు వాటిని ప్రయోగించి ఈ రాష్ట్రంలో ఎవరైతే వాళ్ళ మాట వినరో వాళ్ళకి ఇవి ఉపయోగించి తీవ్రంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ప్రజాకోర్టులో ఖచ్చితంగా వీళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారు. మేము ఈ kavitha అరెస్టు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఈరోజు ఎన్నికల షెడ్యూల్ రాబోతూ ఉంది. మరి రాబోతున్నటువంటి సందర్భంలో మరి మోడీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భంలో మరి కవితను అరెస్ట్ చేయడం అనేది మరి సిగ్గుచేటు, సభ్య సమాజం సిగ్గుపడుతూ ఉన్నది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
కేంద్ర ప్రభుత్వం ఈడీని అడ్డం పెట్టుకొని మరి గౌరవ brs పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి kavitha గారిని అక్రమ అరెస్ట్ ఏదైతే చేసిర్రో దానికి నిరసనగా మేము చింతా ప్రభాకర్ అన్న మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని అసెంబ్లీ కేంద్రాల్లో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఈడీ కేడీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ ఇక్కడ నుండి మేము ఒకటే ఒకటి కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంవత్సరం కింద ఏదైతే మీరు అక్రమ కేసు బనాయించారో సంవత్సరం నుంచి మాట్లాడకుండా సైలెంట్గా కూర్చొని మరి మోడీ తెలంగాణకు వచ్చిన రోజే రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఈ రోజు షెడ్యూల్ రాబోతా ఉన్నది. మరి ఈ రోజే మీరు ఏదైతే మరి అక్రమ అరెస్టును వందలాది మంది పోలీసులు పెట్టి ఏదో మరి దావూద్ ఇబ్రాహీం లాగా లేకుంటే ఇంకేదన్నా పెద్ద డాన్లను తీసుకుపోయినట్టు ఒక వంద రెండు వందల మంది పోలీసులను పెట్టి అరెస్ట్ చేయడం, ఒక మహిళను చూడకుండా అరెస్ట్ చేయడం అవుతుందో తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ అరెస్టులకు భయపడి కాదు, brs పార్టీకి ఉద్యమాలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, ప్రభుత్వాలను గద్దెదించడం కావచ్చు, ఇవన్నీ కొత్త పని కాదు. ఇవన్నీ మేము చేసినా చూసినా రాబో కాలంలో మరి ఇవన్నీ కూడా మీరు రుచి చూస్తారు బీజేపీ కాంగ్రెస్ పార్టీలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదైతే కేసు ఉందో మరి ఏదైతే మద్యం కుంభకోణం అని మీరు మాట్లాడుతూ ఉన్నారో ఢిల్లీలో ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వంలో ఉన్న నాయకులను వన్ ఇయర్ కిందనే మీరు అరెస్ట్ చేసిర్రు. మరి వన్ ఇయర్స్ అని చూసి చూసి ఇవాళ కావాల్సుకొని ఎన్నికల షెడ్యూల్ ముందు అరెస్ట్ చేసిర్రు. మీ కుట్ర నిజంగా బయటపడతా ఉంది, ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో లోపాయికారి ఒప్పందంగా వాళ్ళు బలమైన క్యాండిడేట్ పెడితే వీళ్ళు బలహీనంగా పెట్టడం, వీళ్ళు బలంగా పెడితే వాళ్ళు బలహీనంగా పెట్టడం అయితే జరిగిందో దాన్ని ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. మొన్ననే సోదరి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడింది బహిరంగ సభలో, మనం అందరం కలిసి వరంగల్లో కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ నొడగొట్టినాం, రేపటి ఎన్నికల్లో కూడా అదే లోపాయికార ఒప్పందంతో మనం పనిచేయాలని చెప్పి మరి ఆమెకు తెలియదో పాపం వాస్తవమో కానీ డైరెక్ట్గా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడిన విషయం మనందరం కూడా తెలుసు. కాబట్టి రేపు రాబో ఎన్నికల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా రెండు పార్టీలు లోపాయికార ఒప్పందంతోనే పోటీ చేయడానికే ముందుకు పోతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి సిగ్గు తప్పి మొన్న మాట్లాడిండాడా, brs party మరి బీజేపీ రెండు ఒకటే అని మాట్లాడి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. మరి కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాండిడేట్లను పెట్టకున్నా సరే బీఆర్ఎస్ క్యాండిడేట్లు ఎందుకు డిక్లేర్ చేయాలని మాట్లాడి ఇప్పటిదాకా వాళ్ళ క్యాండిడేట్లకి దిక్కే లేరు. దీన్ని అన్ని మనం పరిశీలన చేసినట్లయితే తప్పకుండా రెండు పార్టీలు కలిసి బీఆర్ఎస్ పార్టీకి గెలవద్దని కుట్ర చేస్తూ ఉన్నాయి. ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. మొన్న జరిగిన ఎన్నికల్లో ఒకటి పాయింట్ శాతం ఒకటిన్నర శాతం ఓట్లతో మాత్రమే మనం దూరం ఉన్నాం. అయినప్పటికీ నలభై ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచినాం. రాబో కాలంలో మెజార్టీ పార్లమెంట్ స్థానాన్ని గెలవడానికి ప్రజల ఆశీర్వాదం బీఆర్ఎస్ పార్టీకి ఉంది. కాబట్టి ఈ అక్రమ అరెస్టును మరి ఏదైతే కేడీ లాగా ఉన్నటువంటి ఈడీని అడ్డం పెట్టుకొని మీరు మా మీద బురదల ప్రయత్నం చేస్తూ ఉన్నారో తప్పకుండా న్యాయస్థానంలో తేల్చు.